ఆదిదేవుడవు నీవయ్యా, అందరి దైవము నీవయ్యా, అంధకారములో ఉన్నవారిని వెలుగులోకి తేవయ్యా, వెలుగులోకి తేవయ్యా. ఓ గణనాయకా, ఓ గణనాయకా. ఆదిదేవుడవు నీవయ్యా, అందరి దైవము నీవయ్యా, అంధకారములో ఉన్నవారిని వెలుగులోకి తేవయ్యా. ఓ గణనాయకా, ఓ గణనాయకా. నీ పూజలు చేయనిదే ఏ పూజలు చేయమురా, నీ నామము పలకనిదే ఏ నామము పలకరయా. నీ పూజలు చేయనిదే ఏ పూజలు చేయమురా, నీ నామము పలకనిదే ఏ నామము పలకరయా. జై గణనాయక, జై గణనాయక. ఆది దేవుడవు నీవయ్యా, అందరి దైవము నీవయ్యా, అంధకారములో ఉన్నవారిని వెలుగులోకి తేవయ్యా, వెలుగులోకి తేవయ్యా. జై గణనాయక, జై గణనాయక. తల్లి మాటను పాటించుటకై తండ్రిని ఎదురించిన గనుడవయ్యా, తల్లిని తండ్రిని మించిన దైవం వేరే లేదని చాటితివయ్యా. తల్లి మాటను పాలించుటకై తండ్రిని ఎదురించిన గనుడవయ్యా, తల్లిని తండ్రిని మించిన దైవం వేరే లేదని చాటితివయ్యా. ఓ గణనాయక, ఓ గణనాయక, ఓ గణనాయక. ఆది దేవుడవు నీవయ్యా, అందరి దైవము నీవయ్యా, అంధకారములో ఉన్నవారిని వెలుగులోకి తేవయ్యా, వెలుగులోకి తేవయ్యా. జై గణనాయక, జై గణనాయక, జై గణనాయక.